నరుడు నారదుడు ఒకే క్లాస్ రూమ్ లో చదువుకున్నట్టు అసలు మన ఆడవాళ్ళకి కోపం వచ్చినా తట్టుకోలేరు, అలాగే ప్రేమ అనురాగాలు ఎక్కువైనా కూడా తట్టుకోలేరు కదా. మన ఆడవాళ్ళకి ఇంట్లో పనులన్నీ చేయడానికి చాలా ఓపిక ఎక్కువగా ఉంటుంది. అలాగే పనులు చేసేటప్పుడు ఒక్కొక్కసారి విసుగు కూడా వస్తుంది, అప్పుడు చిరాకు కోపం కూడా ఎక్కువ అవుతాయి. ఏదైనా గాసిప్ అనేది మన ఆడవాళ్ళకి తెలిస్తే చాలు. సపోజ్ మన ఇంటి పక్కన ఉండే అబ్బాయి ఎవరో అమ్మాయిని కానీ పెళ్లి చేసుకుని వచ్చేసాడు అనుకోండి, ఆ విషయాన్ని ఒక నలుగురు ముగ్గురికి చెప్పేంత వరకు వాళ్ళు అసలు నెమ్మదిగా ఉండరు. ఇన్ కేస్ ఏదైనా సంతోషకరమైన వార్తలు తెలిస్తే కూడా అంతే. నా చిన్నతనం అంతా పల్లెటూరులో గడిచింది కాబట్టి బయట అరుగులు ఉండేవి. సాయంత్రం ఐదైతే చాలు ఇంకా ముసలమ్మల బ్యాచ్ అంతా రెడీ అవుతారు, కిట్టి పార్టీ లాగా ఇంక గుంపుగా గ్రూప్ డిస్కషన్లు మొదలు పెడతారనమాట. కానీ కొంతమంది ఉంటారు కొంచెం సంతోషం వచ్చినా అలాగే బాధ వచ్చినా ఎక్స్ప్రెస్ చేయలేరు. నేనైతే ఆ టైపు. ఇంతకీ మీరు ఏ రకమో కింద కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. ఈ రోజు అయితే సేమియా ఉప్మా చేశాను. మా మమ్మీ కూడా నాకు వర్క్ లో అయితే హెల్ప్ చేయడానికి వచ్చింది. చిట్టుకుటికి సేమియా ఉప్మా అయితే నచ్చిందంటే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.